కార్తీక పురాణం అధ్యాయం చాతుర్మాస్య వ్రత ప్రభావ నిరూపణ ఈ విధముగా నైమిసారణ్యమందున్న మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రం చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడను ఒక మహాయోగి ఓ దీనబాంధవ వేద వ్యాసుడవని అద్వితీయుడవని సూర్యచంద్రులే నేత్రములుగా గలవాడవని సర్వాంతర్యామివని దేవేంద్రాదులచే సర్వదా పూజింపబడువాడవని నిత్యుడవని నిరాకారుడవని సర్వజనులచే స్థుతింపబడుచున్న ఓ మాధవ నీకివే మా హృదయపూర్వక నమస్కారములు సకల ప్రాణికోటికి ఆధారభూతుడవగు ఓ నందనందన మా స్వాగతమును స్వీకరింపు నీ దర్శన భాగ్యము వలన మేము మా ఆశ్రమములు మా నివాస స్థలములు అన్నీ పవిత్రములైనవి ఓ దయామయ మేమీ నుండి బయటకు పడలేకుండుమి ముద్దరింపుము మానవుడెన్ని పురాణములు చదివినా ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య బడే జాలడు నీ భక్తులకు మాత్రమే నీవు దృగ్గోచరుడవగుదువు ఓ గజేంద్ర రక్షక ఉపేంద్ర శ్రీధర హృషీకేశ నన్ను కాపాడుము అని మైమరిచి స్తోత్రం చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి జ్ఞానసిద్ధ నీ స్తోత్ర వచనమునకు నేనంతయూ సంతసించితిని నీకిష్టమైన వరమును కోరుకొనుము అని పలికెను అంత జ్ఞానసిద్ధుడు సంసార నేనీ నుండి విముక్తుడను కాలేక శ్లేష్మమున పడిన ఈగవలే కొట్టుకొనిచున్నాను కనుక నీ పాద పద్మములపై నా ధ్యానముండునటులా అనుగ్రహింపు మరేదియూ నాకక్కర్లేదు అని వేడుకొనెను అంత శ్రీమన్నారాయణుడు ఓ జ్ఞానసిద్ధుడా నీ కోరిక ప్రకారం అటులనే వరమిచ్చితిని అదిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు వారల పాపములు పోవుటకై ఒక వ్రతమును కల్పించుచున్నాను ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును సావధానుడవై ఆలకింపుము నేను ఆషాఢశుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలచంద్రమున శేషసయ్యపై పవలింతును తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాస్యమని పేరు ఈ కాలములో చేయు వ్రతము నాకు మిక్కిలి ప్రీతికరము ఈ వ్రతము చేయువారలకు సకల పాపములు నశించి వారు నా సన్నిధికి ఒత్తురు ఈ చాతుర్మాస్యమునందు వ్రతము చేయనివారు నరకకుపమును బడుదురు ఇతరుల చేత కూడా ఆచరింపచేయవలయను దీని వ్రతము చేయని వారికి బ్రహ్మ కలుగును వ్రతము చేసిన వారికి జన్మ జరా వ్యాధుల వలన కలుగు బాధలుండవు దీనికి నియమితముగా ఆషాఢశుద్ధ దశమి మొదలు శాఖములను శ్రావణశుద్ధ దశమి మొదలు పెరుగును భాద్రపద శుద్ధ దశమి మొదలు పాలును శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించవలయెను నా ఎందు భక్తి వారిని పరీక్షించుటకే నేనిట్లు వ్యాజమున శయనింతును ఇప్పుడు నీ వసంగిన స్తోత్రమును త్రిసంజలయందు పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయముగా ఒత్తురు అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీమహాలక్ష్మితో కూడి పాల సముద్రమునకేగి శేషపానుపు మీద పవలించెను వశిష్ఠుడు మహారాజుతో రాజా ఈ విధముగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస్య మహత్యమును ఉపదేశించెను ఈ వృత్తాంతమును అంగీరసుడు ధనలోభునకు తెలియజేశెను నేను నీకు వివరించినాను గాన ఈ వ్రతమును ఆచరించుటకు పురుష భేదము లేదు అన్ని జాతులవారునూ చేయవచ్చును శ్రీమన్నారాయణుని ఉపదేశము ప్రకారము మునిపుంగవులందరూ ఈ చాతుర్మాస్య వ్రతమాచరించి ధన్యులై వైకుంఠమున కరిగిరి ఏకోన వింశాధ్యాయము పంతొమ్మిదవ రోజు పారాయణం సమాప్తం